హాయ్ ఫ్రెండ్స్, మంచి చక్కటి ఇల్లు అయితే మాత్రం బడ్జెట్లో తీసుకొచ్చాను ఫ్రెండ్స్ ఇవాళ మీకు. ఇది వచ్చేసరికి మనకి పడమర దక్షిణం కార్నర్ ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ నూట ముప్పై మూడు గజాల్లో అయితే మనకి ఈ బిల్డింగ్ అయితే అమ్మకానికి ఉంది. ఈ బిల్డింగ్ కేవలం టూ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా మనకి ఎంట్రన్స్ కార్ పార్కింగ్ అనమాట. ఇది బిల్డింగ్ అయితే చాలా అందంగా ఉంటుంది. టూ ఇయర్స్ ఓల్డ్ మాత్రమే బిల్డింగ్. ఇటు మనకి మెట్లు వచ్చేసినాయి. ఎంట్రన్స్ సింహద్వారం చూడండి ఫ్రెండ్స్, మొత్తం కూడా మస్కిటో విండో అయితే పెట్టడం జరిగింది. North side two feet set back కూడా ఉంది మనకి. పక్కన కూడా బ్లూ గ్లాస్ డోర్ అయితే విండోస్కి రావడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, గుమ్మం కూడా చాలా క్వాలిటీగా ఉంది. ఎంట్రన్స్ సింహద్వారం ఈ విధంగా అయితే వచ్చింది మనకి. చక్కగా కలువ పువ్వుల చిక్కుడు అయితే వచ్చింది ఎంట్రన్స్ సింహద్వారం. ఇదంతా కూడా హాల్ ఫ్రెండ్స్. ఇది మొత్తం కూడా ఫాల్ సీలింగ్ అయితే చూడండి చక్కగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, మనకి టైల్స్ కూడా చూడండి ఈ విధంగా అయితే ఈ కలర్లో అయితే రావడం జరిగింది. మొత్తం కూడా ఇటాలియన్ టైల్స్ ఫ్రెండ్స్. ఇది పక్కన అయితే వాల్ యూనిట్ రావడం జరిగింది. వాల్ యూనిట్ కూడా గ్లాస్ అయితే గ్లాస్ డోర్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ పక్కన మనకి మాస్టర్ బెడ్రూమ్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది మనం చూసేదంతా కూడా మాస్టర్ బెడ్రూమ్. ఇదంతా కూడా మొత్తం కూడా వాళ్ళు కబోర్డ్ వర్క్ అయితే చేయించేశారు. వాల్ డ్రాఫ్ట్ చూడండి ఫ్రెండ్స్, ఇవి మొత్తం కూడా హ్యాండిల్స్ అవన్నీ కూడా ప్రీమియం వాడడం జరిగింది. మొత్తం కూడా సన్ గ్లాస్ లామినేటెడ్ అయితే వాడారు ఇక్కడ. ఈ పక్కన దీనికి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఇది వెస్ట్రన్ బాత్రూమ్ అనమాట. వాల్ టైల్స్ కూడా అంటించడం జరిగింది. మొత్తం కూడా ఈ సైడ్ హ్యాండ్ వాష్ కూడా ఉంది.
మన వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది వచ్చేసరికి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది పైన ఫాల్ సీలింగ్ అయితే ఈ విధంగా రావడం జరిగింది. అటుపక్క వాల్కైతే రాయల్ ప్లే అయితే డిజైన్ చేయించారు. దీనికి కూడా మనకి వాల్ యూనిట్ అయితే చూడండి, వాల్ డ్రాప్స్ నుంచి ఇదంతా మళ్ళీ మళ్ళీ హాల్లోకి వచ్చేసాం మనం. ఇదంతా కూడా టీవీ యూనిట్. ఇదంతా కూడా మనకి రాయల్ రాయల్ ప్లే డిజైన్ అయితే చేయించారు. కింద వాల్ డ్రాప్ డ్రాయర్స్ వచ్చేసినాయి ఫ్రెండ్స్. ఈ వీడియో ఈ బిల్డింగ్ వచ్చేసరికి మనకి ఏలూరులో అయితే ఉంది. ఇదంతా కూడా దేవుడి గది.
మొత్తం కూడా సేమ్ కాంబినేషన్ టైల్స్ అయితే వాడడం జరిగింది. మొత్తం కూడా యూ షేప్ గ్రానైట్ వర్క్ అయితే రావడం జరిగింది. పైన కూడా wall unit, side wall units అంతా కూడా సన్ గ్లాస్ లామినేటెడ్ అయితే, స్ట్రక్చరబుల్ లామినేటెడ్ అయితే వాడడం జరిగింది. అంతా కూడా చూడండి బాస్కెట్స్. ఫ్రెండ్స్, ఈ ఈ బిల్డింగ్ మనకి టూ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, మనకి అవుట్ సైడ్ బాత్రూమ్ ఇక్కడ వచ్చింది. వాష్ బేసిన్ కూడా ఈ పక్కన అయితే ప్రొవైడ్ చేశారు. కొత్తగా ఎవరైనా సరే ప్రాపర్టీ తీసుకుందాం అనుకుంటే ఖచ్చితంగా అయితే మమ్మల్ని కన్సల్టెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు మంచి ప్రాపర్టీస్ అయితే మేము చూపించి కొనిపిస్తాము. మీ ప్రాపర్టీస్ ఏమైనా సరే అమ్మాలన్నా సరే కొనాలన్నా సరే ఖచ్చితంగా అయితే సంప్రదించండి ఫ్రెండ్స్.
ఏలూరు ప్రజలకు విజ్ఞప్తి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బిల్డింగ్స్, సైట్స్ అమ్మదలిచిన కొనదలిచిన వివరాలు తెలుసుకోండి. మన ఏలూరు ఛానల్ని సపోర్ట్ చేయండి. J P real estates and constructions చాలా నమ్మకమైన సంస్థ.